కాంగ్రెస్ లో చేరికపో ఓ మాజీ మంత్రి, ఇక మాజీ మంత్రులు ఎవరయ్యా అంటే talasani srinivas yadav అనే చర్చ కూడా వస్తా ఉంది. ఇప్పటికే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే చర్చ వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని ఇస్తేనే చేరుతానని చెప్తా ఉన్నారట. గ్రేటర్ నుంచి ఎవరు కూడా లేనటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొంతమందిని కూడా తీసుకురావడం, ఆయన ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి వారితోని తీసుకో ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో పీసీసీ మాత్రం ఇక్కడ ఒప్పుకోవట్లేదట. దాంతో ఇప్పటికే తర్జన భర్జనాలు అవుతా ఉన్నాయి. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు మంత్రిగానే కొనసాగారు, టీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు మంత్రిగానే కొనసాగారు. ఇప్పుడు మళ్ళీ పార్టీ మారి కూడా మంత్రి పదవి కావాలని మంత్రి పదవి మీదే కన్నేశారట. జాతీయ స్థాయి నేతలతో ఫైరవులు, ఏఐసిసి దృష్టికి తెచ్చిన ప్రతిపాదన, పీసీసీ పెద్దలకు అక్కడి నుంచి సమాచారం, తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయంటూ వివరణ చేర్చుకోవడానికి సిద్ధమేనని పీసీసీ క్లారిటీ. క్యాబినెట్ పోస్ట్ ఇస్తే చెడ్డ పేరు అనే భావన. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరుతా, కానీ నాకు మంత్రి పదవి ఇవ్వాలి అని షరతు పెడుతున్నట్లు ప్రచారం జరుగుతున్నది. ఈ పదవి ఆ పదవి దక్కించుకునేందుకు ఇండియా కూటమికి చెందినటువంటి లీడర్ల ద్వారా ఢిల్లీలో లాభ్యం చేస్తున్నట్టు తెలిసింది. దీనిలో దీనితో సదరు లీడర్ పార్టీలో చేర్చుకోవాలని ఏఐసిసి లీడర్ల నుంచి ఒత్తిడి వస్తున్న వస్తుందనేది టాక్ కూడా ఉంది. అయితే ఆ ఎమ్మెల్యేపై ఉన్నటువంటి అవినీతి ఆరోపణల నేపథ్యంలో మంత్రి పదవి ఇవ్వడం వల్ల పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని పీసీసీ అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. ఆ గులాబీ ఎమ్మెల్యే పార్టీలో చేర్చుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ మంత్రి పదవి ఇవ్వడం పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని పీసీసీ హైకమాండ్ కు రిపోర్ట్ కూడా పంపినట్లు సమాచారం. పదేళ్లు బీఆర్ఎస్ పాలనలో సదరు ఎమ్మెల్యేపై వచ్చినటువంటి ఆరోపణలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి విచారణను అందులో పేర్కొంటున్నట్టు తెలుస్తుంది. పార్టీలో చేర్చుకోవడం వరకు ఎలాంటి ఇబ్బంది లేదని, కానీ మంత్రి పదవి ఇవ్వడం కష్టమని క్లారిటీ ఇచ్చినట్లు టాక్. మంత్రి పదవి కోసం తీవ్ర పోటీ. మంత్రి పదవి కోసం పార్టీ మారుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నది. అయితే కాంగ్రెస్ టికెట్పై గెలిచినటువంటి వారికి మాత్రమే మంత్రి పదవులు దక్కుతాయని గతంలో రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయినా ఇప్పటికే సేమ్ కాంగ్రెస్ లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, చేరేందుకు సిద్ధంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సైతం ఎవరికి వారే మినిస్టర్ పదవి దక్కించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఏఐసిసిలో తమకు ఉన్నటువంటి పాత పరిచయాల ద్వారా కొందరు లాభ్యం చేస్తుండగా, ఇంకొందరు ఇతర పార్టీల సీఎంలు, మాజీ సీఎంల ద్వారా ఫైరలు చేస్తుండడం ఆసక్తిగా మారినటువంటి ఆ పరిస్థితి. నెల రోజులుగా లాబింగ్. ఈ మధ్య గ్రేటర్ హైదరాబాద్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఒకరు తర్వాత మరొకరు వరుసగా కాంగ్రెస్ లో చేరుతుండగా ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. లోక్సభ ఎన్నికల రికార్డు రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరు సదరు ఎమ్మెల్యే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు మానసికంగా సిద్ధమయ్యారు. అయితే ఉన్న పలంగా పార్టీ మారితే కాంగ్రెస్ లో ప్రియారిటీ ఉండదనే ఉద్దేశంతో సదరు ఎమ్మెల్యే ఇండియా కూటమికి చెందినటువంటి మాజీ సీఎం ద్వారా లాబింగ్ మొదలుపెట్టినట్టు తెలిసింది. ఈ విషయాన్ని మాజీ సీఎం రాహుల్ గాంధీ వద్ద ప్రస్తావించి సదరు ఎమ్మెల్యేను పార్టీలో చేర్చుకోవాలని, మంత్రి పదవి ఇవ్వాలని కోరినట్టు కూడా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యం. ఆ దాదాపు ఈయన ఎవరంటే మనకి ఎమ్మంటే అర్థమవుతూనే ఉంటుంది. ఆయనే srinivas yadav. ఇక ఆయనపై అనేకమైనటువంటి ఆరోపణలు, గొర్రెలకు సంబంధించినటువంటి ఆరోపణలు, ఇప్పటికే ఆయన పిఏని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం, కేసు కూడా నమోదు కావడం జరిగింది. ఇక గ్రేటర్లో పట్టున్నటువంటి నాయకుడిగా ఆయనకుంది. సుదీర్ఘకాలంగా ఎమ్మెల్యే మంత్రిగా కూడా పనిచేసినటువంటి ఆయనకు ఒక అఖిలేష్ యాదవ్ సపోర్ట్ తోటి ఆయన ఈ మంత్రి పదవిని ఆశిస్తున్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. ఇక పిసిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నప్పటికీ గ్రేటర్ హైదరాబాద్ అనేదే రానున్నటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. ఇక్కడ గ్రేటర్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా తక్కువగా ఉండడం, ఇక్కడ ప్రభావం కూడా తక్కువగా ఉన్నటువంటి నేపథ్యం ఆయన అనివార్యంగా కాంగ్రెస్ పార్టీకి అవసరమనే అభిప్రాయం వ్యక్తమవుతున్నప్పటికీ మంత్రి పదవి ఇవ్వడానికి మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే వస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ మాజీ మంత్రి బీఆర్ఎస్ లో ఉంటారా, కాంగ్రెస్ లో చేరుతారా? దాదాపు మానసికంగా కాంగ్రెస్ లో చేరడానికి ఆయన సిద్ధమైనట్టు తెలిసినటువంటి నేపథ్యంలో ప్రచారం కూడా అదే విధంగానే కొనసాగుతుంది.